ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ వీడియోలో మనము సరస్వతి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నటువంటి ఈ శుభవేళలో అమ్మవారి యొక్క దర్శన భాగ్యం సకల మానవాళికి శుభప్రదానము. సకల విద్యలకు ఆది రూపమైనటువంటి జగన్మాత శ్రీ కనకదుర్గ రూపం ఈరోజు సరస్వతి అలంకారంగా మనకు అవతరింపజేస్తుంది. శ్రీ జగన్మాత అయినటువంటి ఆ అమ్మవారు సరస్వతి రూపంలో అనేక మందికి విద్యలో ఆటంకాలు ఉన్నవారు మరియు ఆ విద్యలో అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నటువంటి వారికి సకల కళలకు మూలమైనటువంటి సరస్వతి అలంకారం ఈరోజు ఆ అమ్మవారిని మనసులో మనస వాచా కర్మన అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని మనసులో ధ్యానింపజేసుకొని ఆ అమ్మవారి ఎదుట నమస్కారం చేసి నారికేలమును సమర్పింపజేసి పూలు పండ్లు అమ్మవారికి సమర్పించి దండం పెట్టి ఈ యొక్క అమ్మవారి యొక్క రూపాన్ని ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ఈ రాశి ఆ రాశి అని కాకుండా ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ప్రతి ఒక్క నక్షత్రం వాళ్ళు ఈ యొక్క అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం చాలా శుభప్రదం. ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే ప్రతి ఒక్కరికి అనేక రకాల కళలలో ముందంజలు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరస్వతి అలంకారంలో ఉన్నటువంటి అమ్మవారు ఈరోజు మనము ఒక విద్యలకే అమ్మవారు చదువుల తల్లిగా మనం కొలవబడే అమ్మవారు ఒక చదువులకే కాదు, సమస్త కళలకు అమ్మవారే ఆది రూపం. కాబట్టి ఆ అమ్మవారిని దర్శించుకున్నటువంటి వారికి జన్మధన్యమవుతుంది. అనేక రకాల కళలు అనగా ఇందులో ఉండబడినటువంటి చిత్రకళ, సంగీతం, నాట్యం ఇలాంటి ఒకటేమిటి అనేక రకాల కళలకు అమ్మవారే ఆది కనుక అందులో మనకు విద్య ప్రధానంగా మనకు తోస్తుంది. కాబట్టి విద్యకు అమ్మవారు మనకు విద్యలను ప్రసాదింపజేసే జగన్మాత. కాబట్టి ఈరోజు అమ్మవారిని పూజించుకోవడం మనము మేష, వృషభ, మిథున, కర్కాటక, కన్య, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు, మకరం, కుంభ, మీన 12 రాసుల వారు దర్శించుకోవచ్చు. కావున ఆ అమ్మవారి యొక్క దర్శన భాగ్యం ప్రతి ఒక్కరూ ఆ రాశి, ఈ రాశి, ఆ రాశిని కూడా దర్శించుకోవచ్చు. నక్షత్రం వాళ్ళు కూడా ప్రతి నక్షత్రం అశ్విని నక్షత్రం నుండి రేవతి నక్షత్రం వరకు ప్రతి ఒక్క నక్షత్రం వారు కూడా అమ్మవారిని ఉదయకాలంలో దర్శించుకోవడం చాలా వరకు శుభప్రదము. కావున అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన కలగాలి అంటే అమ్మవారి దర్శనాన్ని మనం చేసుకోవడం చాలా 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 శుభప్రదము. శక్తి ప్రధాని జగన్మాత సరస్వతి సమస్త స్వరూపిణి విద్య ఉన్నప్పుడు మనకు అనేక రకాలైనటువంటి గౌరవాలు సంభవిస్తాయి. కాబట్టి అనేక రకాల ఉద్యోగాలను మనం చలాయించగలిగే శక్తి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే కలుగుతుంది అని, వీణతో అనేక రకాలైనటువంటి మనకు ప్రసాదింపజేయగలిగే శక్తి ఆ సరస్వతి అలంకారం. కాబట్టి నవరాత్రి ఉత్సవాలలో ఎవరైతే ఈ యొక్క సరస్వతి రూపంతో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోగలుగుతారో వారి జన్మ ధన్యమని చెప్పడం అనేది జరుగుతుంది. మనము ఇంటి యందు కూడా అమ్మవారి యొక్క సరస్వతి అలంకారంలో ఈరోజు అమ్మవారికి పూజాదులు చేసి ఆ అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్లయితే సరస్వతి అనుగ్రహం కలుగుతుందని, అట్లా ఆ యొక్క సరస్వతి మనం బ్రహ్మ నాలుక పైన సరస్వతి ఉండడం ఉంటుందని, అన్ని రూపాలకు మూలమైనటువంటి రూపమైనటువంటి ఆదిశక్తి రూపమైనటువంటి ఆ జగన్మాత సరస్వతి అవతారంతో నవరాత్రి ఉత్సవాలలో మనకు దర్శనమిస్తుందని మనకు కావున అమ్మవారి యొక్క దర్శన భాగ్యం ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకోవడం చాలా మంచిది అని, ఆ యొక్క సరస్వతి అనుగ్రహంలో మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం ఉన్నవారు, మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం ఉన్నవారు అమ్మవారిని దర్శించుకున్నట్లయితే వారికి సకల శుభములు కలుగుతాయని, అమ్మవారి యొక్క అనుగ్రహములు కలిగి ఆ సరస్వతి అనుగ్రహంతో పాటు వారికి ఉండబడిన మూలా నక్షత్ర దోషాల నుంచి నివారించబడతాయని కనుక మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం వారు అమ్మవారి నక్షత్రం మూలా నక్షత్రం కాబట్టి సరస్వతి అమ్మవారి ఆ యొక్క అమ్మవారి యొక్క అవతరణ కాబట్టి అమ్మవారిని దర్శించుకోవడం మూలా నక్షత్రం వారికి శుభప్రదం.